2019 ఐపీఎల్ సీజన్ రోజు రోజు ఉత్కంఠభరితంగా మారింది. ఐపీఎల్ సీజన్లో ఎవరు ఏమీ చెప్పలేము అన్న విషయాన్ని ప్రతి ఒక్క మ్యాచ్ నిరూపిస్తూనే ఉంది. ఇక ఈ సీజన్ మొదలుపెట్టిందే చెన్నై సూపర్ కింగ్స్తో పాటు బెంగళూరు వీళ్ళిద్దరి మధ్య పోటాపోటీగా మ్యాచ్ అనేది కొనసాగింది. కానీ ఘన విజయం సాధించారు చెన్నై టీం వాళ్ళు. బెంగళూరు ఓటమి పాలైంది. ఇక ఆ ఓటమి వరుస ఓటములతోనే వాళ్ళ ఐపీఎల్ సీజన్ మొత్తం కూడా వెళ్ళిపోతుందేమో అనుకున్నారు. ఇక బెంగళూరు ఎన్ని మ్యాచ్లు అయితే ఓడిపోతూ వచ్చిందో అన్ని మ్యాచ్లు చెన్నై సూపర్ కింగ్స్ మాత్రం సూపర్గా గెలుస్తూ వచ్చారు. ఇక ఏ టీం అయినా సరే చెన్నై సూపర్ కింగ్స్ ముందు దిగదుడిపే అనుకునే సమయానికి చెన్నై సూపర్ కింగ్స్కి బ్రేక్ పడింది. అలాగే బెంగళూరు పరాజయానికి కూడా బ్రేక్ పడిందని చెప్పుకోవచ్చు. ఆదివారం మ్యాచ్ జరిగింది సూపర్ కింగ్స్తో చెన్నై వర్సెస్ బెంగళూరు టీం, అదంతా మనకి తెలిసిందే. అయితే ఆ తర్వాత జరిగిన మ్యాచెస్ గురించి కూడా కాకుండా సండే రోజు జరిగిన మ్యాచ్ గురించే ప్రతి ఒక్కరూ విశ్లేషణ ఇస్తున్నారు. ముఖ్యంగా అసలు జరిగిన విషయం ఏంటి అంటే ధోని సేనే ఖచ్చితమైన విన్నర్ అని అనుకున్నారు. ఇక చెన్నై టీం విజయం కారరు అనుకున్నారు. కానీ చివరి మూమెంట్లో మాత్రం బెంగళూరు టీం జట్టు గెలిచింది. దీన్నే అంటారేమో మరి T20 cup అని. అయితే దీని గురించి ధోనీని మాట్లాడమంటే ధోని సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే చెన్నై సూపర్ కింగ్స్ బ్యాటింగ్ టీంని ఎత్తిపొడిచారు. ఇండైరెక్ట్గా వాళ్ళకి చురకలు అంటించారు. ఏమని అంటే ఎవరైనా బ్యాట్స్మెన్ ఆడుతున్నప్పుడు మన టీం అనుకుని ఆడాలి. అయితే ఓపెనర్లు తర్వాత మిడిల్ ఆర్డర్ రన్నర్స్ని ప్లేయర్స్ అలాగే చివరి వచ్చే బ్యాట్స్మెన్ని దృష్టిలో పెట్టుకుని మొదట ఓపెనర్స్ ఆడాలి తప్ప మేమేదో మాకేదో బాల్ వేస్తున్నారు వేసి కొట్టేయడం అనేది ఆట కాదు. సరిగ్గా ఆచితూచి అడుగులు వేస్తూ ఆడాలి. ఎప్పుడైనా సరే మన ఆట మీదే మొత్తం టీం అంతా కూడా ఆధారపడి ఉంటుంది. నిజానికి ఈ టీం ఈ గేమ్ అనేది ఓడిపోవటం నిజంగా అవమానకరంగా అనిపిస్తుంది. ఎప్పుడూ కూడా ఇటువంటి ఓటమి చెన్నై ఎదుర్కోలేదు. కానీ ఇది పూర్తిగా మా బాధ్యతే అని మేము అనుకుంటున్నాము. ఎందుకని అంటే నేను దాదాపుగా 86 రన్స్ చేశాను. 48 బాల్స్లో 86 రన్స్ చేసి విజయం సాధిద్దాం అనుకున్నప్పటికీ కూడా విజయం వాళ్ళ చేతిలోకి వెళ్ళింది. T20 match అంటే ఇలాగే ఉంటుందని నాకు తెలుసు. కానీ మన వంతు కృషి 100కి 100 పాళ్ళు ఉండాలి, లేకపోతే కష్టం అంటూ బ్యాట్స్మెన్స్కి చురకలు అందించాడు చెన్నై సూపర్ కింగ్స్ కెప్టెన్ అయిన ధోని. అయితే ఇది విన్న బ్యాట్స్మెన్స్ కొద్దిగా ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని వచ్చే మ్యాచ్లో ఆడతారేమో చూడాలి మరి.